నన్ను బాగా గమనించండి, మీరు ఏం మాట్లాడొద్దు, ఏం చేయొద్దు. మీరు కళ్ళు మూసుకోవాలా? స్టాప్ అంటే శ్వాస అయిపోయిన తర్వాత స్టాప్ చేయాలి. మళ్ళీ దీర్ఘ శ్వాస తీసుకోవాలి. ఇక్కడ నుంచి రావాలా, చెస్ట్ దగ్గర నుంచి రావాలా. ఆ అనేది కడుపు నుంచి వస్తే, ఊ అనేది చెస్ట్ దగ్గర నుంచి రావాలా. ఏ ఏం సైలెంట్ చూడండి. అకార ఏయుఎం, ఓం అనేది ఇంగ్లీష్లో ఏయుఎం, ఓం. కడుపు నుంచి తీసుకో, బాగా శ్వాస తీసుకొని కడుపు నుంచి వదలాల. ఊ అంటే చెస్ట్ దగ్గర నుంచి బాగా శ్వాస తీసుకొని ఊ ఊ అనాల. తర్వాత ఎం ఎం కదా, ము ఎట్లా తీసుకోవాలి? బాగా గాలి తీసుకోలే. ఇది బి ఉంటుంది కదా, తేనెటీగ లేకపోతే కందిరీగలు అంటుంటాయి. ఆ విధంగా అప్పుడు బ్రెయిన్ మీ సారు కొట్టినా లేదంటే ఎవరైనా ఏమన్నా అన్నా వాడు ఏకపోయినా ఏమైనా అవన్నీ పక్కకి. ఇది ఒక్క మీకు వీలు చూసుకొని ఐదే ఐదు నిమిషాలు చేయండి. యోగా చేస్తారు కదా, అంటే రాజయోగాలో ఏం చెప్తారంటే ఆసనము, ప్రాణాయామం, ప్రత్యాహార, ధ్యారణ, ధ్యాన, సమాధి, అష్టాంగ యోగా. పతంజలి మహర్షి పెద్ద మహర్షి కొన్ని వేల సంవత్సరాల కిందట చెప్పినాడు అష్టాంగ యోగా. తర్వాత స్వామి వివేకానంద తెలుసు కదా మనకు, ఆయన కూడా చెప్పినటువంటి ఈ రాజయోగ మార్గంలో యోగాలో ఒక ఆసనం ఒక్కటే కాదు, ప్రాణాయామము, ప్రాణాయామ యోగా అంటే ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధి. లాస్ట్కు పోయేది సమాధి. అంటే మనం లాస్ట్కు ఏజ్ ఏజ్ వయసులో మనం ఏ పని చేయలేము కదా, అప్పుడు ఇవన్నీ చేసుకుంటూ ధ్యాన యోగంలోకి వెళ్ళిపోతారు. సమాధి స్థితి అంటే సమాధి స్థితి అంటే కొందరు ఉంటారు యోగులు, మీరు చూసింటారు ఎక్కడన్నా మరి ఎక్కడన్నా మీరు తీర్థయాత్రలకు కానీ ఎక్కడన్నా పోయినప్పుడు ఇట్లా గడ్డాలు పెంచుకొని పెంచుకొని యాడొకటి ధ్యానం చేసుకుంటుంటారు. ఇంకా వాళ్ళంతా సంసార బంధాలను అంతా వదిలేసిపోతారు. ఇప్పుడు మీకు మీరు చేసుకోవాల్సింది యోగ ఆసనాలు, దాంతోపాటు ప్రాణాయామము, ఈ యొక్క మెడిటేషన్, ఇవి చేసుకుంటే చాలు. ఆసనాల్లో మీరు చేస్తారు కదా సూర్య నమస్కారాలు, పన్నెండు రౌండ్ సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత ప్రాణాయామం. ప్రాణాయామం ఎందుకు? మన బాడీని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడానికి ప్రాణాయామం. దాంతోపాటు మెడిటేషన్. మెడిటేషన్ త్రాటక చెప్పిన కదా, ఈ త్రాటక మెడిటేషన్ చెప్పినా నేను. ఇంకా మీరు ఇవన్నీ నేను మంత్రం చేయలేను అని కొందరు ఉంటారు, వాళ్ళకు శ్వాస మీద ధ్యాస ఓన్లీ. ఈ మెడిటేషన్లో కళ్ళు మూసుకొని స్ట్రైట్గా కూర్చొని ఏదో ఒక ముద్రలో కూర్చొని వాళ్ళు ప్రశాంతంగా ఇట్లా, ఒకవేళ ముసలి వాళ్ళైనా సరే చైర్లో కూర్చొని ఇట్లా ఇట్లా కూర్చొని గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసలు అంటారు. మన హృదయం మీద ధ్యాస పెట్టి చేయడం. ఇది బాగుందా? ఇది చేసుకుందామా రోజు మనము? ఒక్కసారి మరి ఏం చేస్తాం చెప్పండి, మీకు ఏది బాగా అనిపిస్తుంది? అకార ఉకార మకార నేను కంటిన్యూస్ ఎట్లా చేయాలనే చెప్తాను. ఇది తొమ్మిది తొమ్మిది సార్లు చేయాలి. అకార తొమ్మిది సార్లు, ఉకార తొమ్మిది సార్లు, మకార తొమ్మిది సార్లు చేస్తే ఇది చాలా పవర్ఫుల్. ఈ అసలు కాన్సన్ట్రేషన్ అనేది రీసెర్చ్, రీసెర్చ్ అంటే తెలుసు కదా, అంటే ప్రయోగాత్మకంగా ఇట్లా ఈ యొక్క చేసి మేము దాని నుంచి నేర్చుకున్నాం. నేను ఒకసారి చూపిస్తాను కంటిన్యూగా ఎట్లా చేయాలనేది.
ఏమైంది ఇంకా?
అకార ఉకార మకార అంటే తొమ్మిది సార్లు అకార, తొమ్మిది సార్లు ఉకార, తొమ్మిది సార్లు మకార చేసిన తర్వాత అకార కంటిన్యూస్.
ఏడు ముప్పై నాలుగు. ఎంత?